చింటూ బర్త్డేకి రోహిణి ఒక అమ్మలాగా తన కోసం అన్నీ చేస్తానని చింటూకి మాటిస్తుంది. ప్రతిసారి మా అత్త డ్రెస్ తెచ్చిందని చెప్పేవాడిని, కానీ ఈసారి మాత్రం నువ్వు అంటే మా అమ్మ తెచ్చింది అని మా ఫ్రెండ్స్ అందరికి చెప్పుకుంటాను, అప్పుడు నాకు చాలా బాగుంటుంది అని చింటూ చెప్పగానే సరే నానా అని అంటుంది. అయితే మనోజ్ వినేస్తాడనమాట. ఎవరితో మాట్లాడుతున్నావు, నానా నానా అంటున్నావు, డ్రెస్ అంటున్నావు, బర్త్డే అంటున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అదేం లేదులే అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఏంటో ఈ ఈ ఇప్పుడు అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా నాకైతే అర్థం కావడం లేదన్నట్టు మనోజ్ ఒక మాట వదులుతాడు. ఇక మీనా బాలు మీద కోపంతో క్యారేజ్లో అన్నీ పచ్చి పచ్చియే పెడుతుంది అనమాట. పల్లీలు, మిరపకాయలు, అన్నము, కూర ఏం చేసి పెట్టదు. ఇదేంట్రా ఇలా చేసి పంపించింది అంటే, బాలు నీకు మీనాకేమైనా గొడవ జరిగిందా ఏంట్రా అని రాజేష్ అడగగానే, ఏం గొడవ లేదు కానీ నా వెనకలనే తిరుగుతూ ఉన్నిందిరా, కానీ ఎందుకో నేను పట్టించుకోలేదు అంటే, కోపం ఉన్నప్పుడు ఇలా చేస్తారా ఆడోళ్ళు అన్నట్టు చెప్తాడనమాట. అయితే రోహిణి చింటూకి బట్టలు కొనడానికి వెళ్తుంది. ఏడేళ్ల బాబుకి డ్రెస్ చూపించండి అంటే ఎవరు మేడం అంటే మా బాబు నా కొడుకు అన్నట్టు గర్వంగా చెప్పుకుంటుంది. కానీ పాపం ఈ అమ్మాయి దరిద్రం కొద్దీ అక్కడికి ప్రభావతిను అలాగే కామాక్షి ఇద్దరు వస్తారు. ఇక డ్రెస్ తీసుకొని బిల్ పే చేయడానికి వచ్చేసరికి అక్కడ ఉంటారనమాట. నువ్వేంటి రోహిణి ఇక్కడ అని ప్రభావతి అడగగానే అప్పుడే ఇద్దరు మేడం మీ కొడుకు డ్రెస్సు చాలా బాగుంది, మంచిగా సెలెక్ట్ చేశారని చెప్పగానే కొడుకా అంటూ సాగదీసి మరీ షాక్ అవుతుంది అనమాట. కామాక్షి కూడా షాక్ అయిపోతుంది, ఇదేంటి కొడుకు అంటున్నారని. ఇప్పుడు రోహిణి చెప్పే సమాధానమే ఇప్పుడు పెద్ద ట్విస్ట్గా మారిపోతుంది అనమాట. తన ఫ్రెండ్ అని ఫ్రెండ్ కొడుకు అని చెప్తుందో ఇంకేమన్నా కవర్ చేసుకోవడానికి చెప్తుందో అనేది చూడాలి. ఖచ్చితంగా కవర్ చేసుకుంటుంది.